ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం బాబు, సైడ్ అండి, సైడ్ అమ్మా, సైడ్ అమ్మా.
నేను తెలంగాణ జిల్లాలో హైదరాబాద్లో పనిచేసి ప్రస్తుతం మా ఇంటి దగ్గరే ఉంటున్నాను, హుజూర్నగర్.
సార్ అక్కడ ఉన్న వాళ్ళని అందరినీ పంపించండి సార్.
మాది సూర్యాపేట జిల్లా, హుజూర్నగర్, తెలంగాణ రాష్ట్రం. నేను చిన్నప్పటి నుంచి రైతు కుటుంబం మాది, రైతు కుటుంబం నుంచి జన్మించాను కాబట్టి చిన్నప్పటి నుంచి నాకు జంతువులు అంటే చాలా ఇష్టం.
ఏ బాబు ఎద్దులు కనపడాలా?
వచ్చే వారికి సాయి వస్తారని చెప్పు, కానీ ఏది అనేది వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జత.
నా చిన్నప్పటి నుంచే నాకు ఎద్దులు, ఆల్సేషన్ డాగ్స్ ఇవన్నీ ఉండేవి మా దగ్గర. ఇప్పుడు ఈ కాంపిటీషన్స్లో దగ్గర దగ్గర 25 ఇయర్స్ నుంచి నేను పార్టిసిపేట్ చేయడం
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు,
నాకు ఆదర్శం ఎవరంటే స్వర్గీయ రామిరెడ్డి గంగాధర్ రెడ్డి గారు, కుర్ర వెంకటరెడ్డి గారు, వాళ్ళిద్దరు నా గురువులు, వాళ్ళిద్దరు నాకు ఆదర్శం.
మైదుకూరు మండలం, కడప జిల్లా వారి చేత తీసుకురావాలా?
తర్వాత నేను ఈ జతని ఒక 1.5 2 ఇయర్స్ బ్యాక్ తీసుకొని ఈ 2 ఇయర్స్ నుంచి దగ్గర దగ్గర మేము ఒక
ఏ బాబు ఎద్దులు కనపడాలా?
శ్రీ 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 నీలకంఠ జాతర శుభ
50-60 ప్రదర్శనలో పాల్గొనడం జరిగింది. అన్ని ప్రదర్శనలలో కూడా మొదటి బహుమతి ఆ దేవుడి దయ వల్ల, ప్రజల దయ వల్ల మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఎక్కడో ఒక 3 ప్లేసుల్లో ఫోర్త్ తేడా వల్ల సెకండ్, థర్డ్, సెకండ్, ఫోర్త్ రావడం జరిగింది. అది ఒక 4 ప్లేసుల్లో, మిగతా అన్ని విన్ కావడం జరిగింది.
సార్ ఎందుకు సార్ ఇంత ఇంట్రెస్ట్ మీకు? ఇంత కంప్యూటర్ యుగంలో కూడా సాంప్రదాయాలు పద్ధతులు అంటే ఎందుకు చేస్తున్నారు చెప్పండి సార్?
కంప్యూటర్ యుగము, కంప్యూటరే, వ్యవసాయం వ్యవసాయమే, పశువులు పశువులే అండి. దానికి మనం ఒకదానికి ఒకదానికి పోల్చొద్దు. ఇప్పుడు అంత అడ్వాన్స్డ్ కంట్రీస్ అమెరికాలో కూడా పశువుల్ని వాళ్ళు చాలా ఇష్టంగా పెంచుకుంటారు. పెట్స్, డాగ్స్ని పెంచుకుంటారు, కౌస్, బఫెలోస్. తర్వాత మన ఒంగోలు జాతి ఇప్పుడు పాశ్చాత్య దేశాలు, యూరోపియన్ కంట్రీస్లో టాప్ లెవెల్లో ఉన్నాయి. మరి వాళ్ళు కంప్యూటర్ యుగంలో మనకంటే చాలా అడ్వాన్స్డ్.
ఏ నా వెనకలు ఎవరు నాయన?
మరి వాళ్ళు ఎందుకు పెంచుతారు ఒంగోలు జాతి? వాళ్ళేమో కంప్యూటర్స్ తోటి పాటు ఒంగోలు జాతిని కూడా పెంచి పోషిస్తుంటే మనం మాత్రం మన ఒంగోలు జాతిని వదిలేసినాం పూర్తిగా. ఇదివరకు పల్లెల్లో ఎన్నో ఆవులు, ఎన్నో గిత్తలు, ఎన్నో ఎన్నో జతల పశువులు ఉండేవి. కానీ ఈరోజు మా ఎగ్జాంపుల్ మా ఊరు చెప్తున్నా. మా ఊర్లో 1,00,000 జనాభా ఉంటుంది. కనీసం ఒక 100 ఆవులు కూడా ఉండవండి. ఇది ఇవాళ ఒంగోలు జాతిని మనం గౌరవించి మనం పోషిస్తున్న పద్ధతి. అదే బ్రెజిల్ లాంటి కంట్రీస్లో లక్షలలో ఉన్నాయి యానిమల్స్, టాప్ లెవెల్లో ఉన్నాయి. మనం మాత్రం కంప్యూటర్ యుగం అనుకుంటూ మన సంస్కృతి సాంప్రదాయాలను వదిలేసినాం.
బాబు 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 ఒక్క నిమిషం జరగండి అమ్మా.
ఒంగోలు జాతి పశువుల్ని ఈ రోజుల్లో పోషించడం అనేది చాలా కష్టమైనటువంటి పని. ఎందుకంటే
సార్ ఇప్పుడు ఈ ఎద్దుల పందాల మీద క్రేజ్ ఎలా ఉంది? ఎందుకు ఇంత రష్ వస్తున్నారు? ఆదరణ ఎందుకు ఇంత వస్తుంది సార్ చెప్పండి సార్.
ఇది క్రేజీ అండి, ఒంగోలు జాతికి ఉన్న క్రేజీ. జనంలో మనము మన తెలుగు రాష్ట్రాలన్నీ వ్యవసాయ ఆధారిత రాష్ట్రాలు, రైతులు, రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఈ పశు ప్రదర్శనల్ని ఈ రకంగా ఆదరిస్తూ ఉన్నారు.
సార్ ఖర్చుతో కూడుకునేది కదా సార్.
ఇది చాలా ఒంగోలు జాతి ఈ రోజుల్లో పెంచడం అనేది చాలా కష్టసాధ్యమైన విషయం. ఎందుకంటే ఇవాళ పరిస్థితులు ఎట్లున్నాయంటే పిల్లలు
ఏ నా వెనకలు ఎవరు నాయన?
వెళ్ళి హోటళ్ళల్లో పనిచేయడానికి ఇష్టపడుతున్నారు కానీ పశువుల దగ్గర కానీ వ్యవసాయం చేయడానికి కానీ ఇష్టపడే పరిస్థితిలో లేదు.
అన్నా, మీరు అక్కడ మైకుల దగ్గర సైడ్. హలో హలో బాబు, పోలీసు వాళ్ళు వస్తే ఇబ్బంది పడతారు, మీరు కూడా లేండి.
అందుకే మన వ్యవసాయం వెనకబడిపోతుంది, మన పశు పోషణ.
ఈడ.
ఈ ఒంగోలు జాతి పెంచడం అనేది చాలా కష్టం, ఖర్చుతో కూడుకున్న విషయం.
ఈడ లేండి. ఏడవ జత వారు సిద్ధంగా రావాలి సార్. ఆ కాడి తీసుకొని బయటికి రావాలి సార్ మీరు.
అయినా కానీ ఎన్ని సాధక బాధకాలు ఓర్చుకుంటూ మేము ఈ ఒంగోలు జాతిని పోషిస్తున్నాం.
సార్
ఇలాంటి నిర్వహణ కమిటీలు పార్టిసిపేట్ చేయబట్టి, పోటీలు కండక్ట్ చేయబట్టి మేము ముందుకు పోగలుగుతున్నాం.
సార్, జనాలు బయటికి పోవాలా? కాడి తీసుకొని బయటికి రండి. కమిటీ వారికి సహకరించాలా?
Thank you.
Committee వారికి సహకరించాలా? గౌరవనీయ పెద్దలు సుంకి సురేందర్ రెడ్డి సార్ గారు, మీరు కాడి తీసుకుని బయటికి రండి. నెక్స్ట్ కాడి వస్తుంది కోర్టులోకి.